Hi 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 friends, పొద్దున నేను ఒక ఫోటో స్టేటస్లో పెట్టాను. అక్క దాన్ని ఎలా చేయాలి అని చాలా మంది రిక్వెస్ట్ మేరకు చెప్తున్నా. ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉంది కాబట్టి చెప్తున్నా. ఫస్ట్ అయితే జెమినీ ఏఐ టూల్ వస్తే ఓకే, లేదు అంటే గూగుల్ తీసుకొని అందులో గూగుల్ జెమినీ అని సెర్చ్ చేస్తే మనకు గూగుల్ జెమినీ అని వెబ్సైట్ వస్తుంది. దాన్ని గనక మనం క్లిక్ చేస్తే కింద మనకు ఆస్క్ జెమినీ మరియు ప్లస్ గుర్తు చూపిస్తుంది. ఆ మార్క్ దగ్గర మనం క్లిక్ చేస్తే మన ఫోటో సెలెక్ట్ చేసుకోమని వస్తుంది. మన ఫోటోలో ఏదైనా ఫిట్గా ఉన్న ఫోటోని సెలెక్ట్ చేసుకొని తర్వాత ఇప్పుడు వచ్చే ఫ్రాంట్ లింక్ అయితే మనం పేస్ట్ చేయాలి. ఎక్కడ అంటే ఆస్క్ జెమినీ దగ్గర పేస్ట్ చేసిన తర్వాత రైట్ సైడ్ మనకు సెండ్ బటన్ ఉంటుంది. దాన్ని గనక క్లిక్ చేస్తే మనకు అది ఏఐలో జనరేట్ చేసుకుంటుంది. అలా జనరేట్ చేసుకొని 3D model photo అయితే మనకి ఇస్తుంది. అంతే. Bye bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.